ఫైవ్ సిటీ న్యూస్కి స్వాగతం. తుర్కయంజాల్లోని నాగార్జున సాగర్ ప్రధాన రహదారికి సమీపంలో నూతనంగా ఏర్పాటు చేసిన చిత్రికా ఫ్యాబ్రిక్స్ అండ్ బోటిక్ ప్రారంభోత్సవంలో హయత్ నగర్ కార్పొరేటర్ కల్లెన్ నవజీవన్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మాల్ ప్రొప్రైటర్లు తేజస్విని, సుకన్య గార్లకి శుభాకాంక్షలు తెలియజేశారు. వ్యాపారంలో రాణించి మరిన్ని ఉన్నత శిఖరాలు అధిరోహించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పాండల శ్రీధర్ గారు, బద్దం రవీందర్ గారు, గంగాని శ్రీను గారు పాల్గొన్నారు.
ఈరోజు తుర్కయంజాల్లో చిత్రిక ఫ్యాబ్రిక్స్ అండ్ బాటిక్ షోరూమ్ open చేయబడినది. ఈ తుర్కయంజాల్ హోండా షోరూమ్ పక్కకు దీని నిర్వాహకులైనటువంటి నరసింహారెడ్డి గారు, వాళ్ళ కుటుంబ సభ్యులు కలిసి ఓపెన్ చేయడం జరిగినది. మనకు ఇక్కడ తుర్కయంజాలు ఇప్పుడు పెద్ద మార్కెట్, అంటే అన్ని సౌకర్యాలు కల్పించుకుంటూ ఇది ఒక బాటిక్ షోరూమ్ ఇక్కడ ఓపెన్ చేసినందుకు స- ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం వాళ్ళకు. ఇక్కడ చుట్టుపక్కల రోజు రోజు కొత్త కొత్త కాలనీస్ వస్తున్నాయి, కొత్త కొత్త జనాలు వస్తున్నారు. కాబట్టి సిటీలకు పోకుండా అన్ని రకాలుగా ఫ్యాబ్రిక్స్ దుస్తులు ఇక్కడ పెట్టడం జరిగినది. కాబట్టి ఈ ఈ తుర్కయంజాల్ చుట్టుపక్కల ఉన్న గ్రామాలు కానీ, అందరు కానీ, మున్సిపాలిటీ ప్రజలందరూ ఇది సద్వినియోగం చేసుకోవాలి. ఈ నిర్వాహకులైనటువంటి నరసింహారెడ్డి గారు ఇటువంటి షాప్స్ ఇంకా ఎన్నో నెలకో నెలకొల్పాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ముగిస్తుంది.